नमस्ते, आदाब, गुड आफ्टरनून भाई और बहनों, हम आप सबके लिए खास तोहफा लेके आए हैं। सो दिल थाम के बैठे दोस्तों, as we present to you दिल से।
डॉक्टर साहब, डॉक्टर साहब इसे बचा लीजिए, डॉक्टर साहब इसको हार्ट अटैक हुआ है।
का हुआ?
दिल से रे, दिल से रे, जब घर से निकला था हार्ट अटैक आया था, पर देर हो गई थी जब दिल से आग निकली थी। दिल से रे, दिल से रे। So please take care of your tiny hearts. Other than smoking, drinking and other food habits, betrayal, being cheated on, అబద్ధం, ఇవన్నీ హార్ట్ ఫెయిలియర్ కి కారణం కావచ్చు. Though it's to the left, it's always right, okay? Any doubts?
Yes. షోలో ఇక్కడ అందరూ హార్ట్ సర్జన్సే కదా? I mean you're all heart surgeons, right? There's a problem with my heart. I think the rhythm is missing. At times it beats fast, sometimes it beats slow.
This condition is called heart arrhythmia.
Is it dangerous?
Yes, of course it is. How long you have been facing it?
Uh, Jan eighteenth, ever since I met Vaishu.
Oh Vaishu, congratulations!
Control తప్పేసింది. My heart skip the beat. అస్సలు మాట వింటలేదు వైషు. నాకు నువ్వు నాన్న భరోసా అయిపోతే ఆగిపోతానని వార్నింగ్ ఇస్తుంది వైషు. దీనికి కావాల్సింది ఇచ్చేయచ్చుగా. లేకపోతే ఇంతమంది హార్ట్ సర్జన్స్ ముందు హార్ట్ అటాక్ వచ్చిపోతే మీ డిపార్ట్మెంట్కి ఎంతో మనం హేకినా? వైషు, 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 నేను చేసింది తప్పే. ఎవరి కోసం చేశా? నీకోసమే కదా. లేకపోతే నీ గొంతు ఎక్కడ నన్ను పట్టించుకుంటా? ఏ పా, కోపంలో ఇంత అందంగా ఉన్నావు ఏంటి వైషు? పా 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 పా. అందరి ముందు పెట్టుకోవాలనిపించటం తప్పే. ఏం చేయను? వైషు, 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 వైషు.
ఓయ్ ఇక్కడ.
మండుకి సంబంధం ఏంటో అర్థం కాలా.
అసలు కదా అప్పుడే మొదలైంది.
Today we'll talk about different types of amnesia. Anterograde, retrograde, post-traumatic, transient global. People with this syndrome may present with widely varying degrees of forgetfulness. We see a combination of... Vaishali,
Sir?
can you tell me what retrograde amnesia is?
Mm, the loss of memory access to events or information uh, that was learned before the accident or the particular injury uh, or the in- onset of the disease and... Uh...
Yes, what do you want?
Vaishali.
చచ్చావు పో.
Baby see soon.
Hmm.
ఓయ్, హెల్ప్ చేయి.
వచ్చేసావా బేబీ?
మళ్ళీ అందరూ ముందు హర్ట్ చేసుకుంటావా?
ఎక్కడ?
ఏంటి ఏమనుకున్నా?
హే వైషు, ఏ టూ డేస్ అయింది మరి కలిసి.
వదిలే సూర్య, వదిలే,
ఏం చేయను? ప్రేయస్ కనపడిన ఒక్కో క్షణం ఒక్కో యోగం అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు చెప్తే నేను నమ్మలా.
వదులు వదులు.
ఇప్పుడు నమ్మక తప్పట్లా.
ఇలా రా. రెండు రోజులకి ఎంతో ఓవరాక్షన్ చేస్తున్నావే. రేపు నేను నేపాల్ చెక్కిస్తున్నా ఫర్ అ వీక్. మరి నేను లేకుండా నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో.
నేపాలా?
పాపం మీ శాస్త్రి గారిని అడుగు, సలహా ఇస్తారేమో. సూర్య ఆగు.
సరే వెళ్ళు. ఓయ్, ఇప్పుడు నేపాల్కి వెళ్ళటం అవసరమా?
నీకు హండ్రెడ్ టైమ్స్ చెప్పాను కదా మెడికల్ క్యాంప్ ఉందని.
మరి ముద్ద చేస్తున్నాం. ఓయ్, మళ్ళీ కావాలనిపిస్తే
నువ్వు నేపాల్కి రా.
మహా పాపమే, చచ్చిపోతాను ఇక్కడ.
నాన్న.
ఓయ్ రాక్షసి, ఇంకెన్నాళ్ళు ఆగాలి?
Shall I check his vitals, okay? Vaishu? What? నువ్వేంటి ఇక్కడ?
ముద్దు కావాలనిపిస్తే వచ్చేమన్నాగా, వచ్చేసా. ఇచ్చే. మీ ప్రొఫెసర్ ఏంటి చాలా జెలస్ ఫీల్ అవుతున్నాడు?
కాఫీ షాప్లో వెయిట్ చేయను, వస్తాను.
చేయను నేను, వెయిట్ చేయను, నేను వెయిట్ చేయలేను.
హోప్లెస్.
త్వరగా వచ్చేయ్. హే సా
ఏంటి ఏంటి వాడు ఫ్యూచర్ చెప్పు. వాడు నా కొడుకు, నా ద్వారా ఈ ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయ్యాడు. కంటికి రెప్పలా కాపాడుకోవాలి. What kind of shit? ఎందుకు అర్థం చేసుకోవాలి? I'm least concern. కనీసం సారీ చెప్పాలనే కామన్ సెన్స్ లేదు. Cultureless fellow.
ఏమన్నా కల్చర్ లెస్ నాకు లేదు. అది నేర్పించడానికి ఎవడు లేడు. ఏం చేయమంటావు?
Surya, what has gotten into you? Why, what are you doing? Sir, uh, aren't you the author, uh, Vivek Ravipati? Surya, you know who he is? Arey, Surya. Sir, I'm so sorry about his behavior.
It's okay.
I'm a big fan of your work. I've literally read all your books. Thank you so much, sir. I'm again sorry for whatever happened.